ఆర్ట్ నా ప్యాషన్ చిన్నప్పటి నుంచి. సో అలాగే ఇలా రిటైర్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ కమ్యూనిటీలో ఒక 2 ఏళ్ళు అయింది వచ్చినప్పటి నుంచి కొంచెం పిల్లలందరితో డ్రాయింగ్ అన్ని వేయించడం అంతా కొంచెం అలవాటు చేశాను. చాలా ఉత్సాహంగా వచ్చేవాళ్ళు. ఆ తర్వాత క్రితం సంవత్సరం గణేష్ చతుర్థికే మేము మొట్టమొదటి ప్రదర్శన, చిత్ర ప్రదర్శన మా కమ్యూనిటీలోనే అరేంజ్ పెట్టామన్నమాట. ఒక 100 డ్రాయింగ్ దాకా అయినాయి అప్పుడు. మామూలుగా ఏంటంటే ఎవరన్నా డ్రాయింగ్స్ వేసినా కూడా అవి ప్రదర్శన చేసుకోవడానికి ఇక్కడ ఆర్ట్ గ్యాలరీలు వాటిలో వెళ్ళి చేస్తుంటారు. అలాగే చేయాలి, మామూలుగా చేస్తుంటారు. కానీ ఆర్ట్ గ్యాలరీలో చేయాలంటే వాళ్ళు బాగా నిష్ణాతులైన కళాకారులైన అయి ఉండాలి, బాగా పేరున్న వాళ్ళైతే తర్వాత డబ్బులు కూడా అవసరం అవుతాయి. అలాగని దానికి వచ్చే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక పిల్లవాడు ఒక ఎంత మంచి డ్రాయింగ్ వేసిన తర్వాత దాన్ని ఒక ప్రదర్శనలో పెట్టుకొని అది నలుగురు చూసి సంతోషిస్తే వచ్చే తృప్తి ఆ పిల్లలకి చాలా ఎక్కువ. అందుకని నేను ఈ ప్రదర్శన మన కమ్యూనిటీలోనే మన హాల్లోనే పెట్టాలని చెప్పి నిర్ణయించుకొని అందరి పిల్లలతో వేయించి తర్వాత కొంతమందిని బయట నుంచి కూడా చిత్రాలను ఆహ్వానించి మొత్తం ఇక్కడే పెట్టాము. క్రిందటి సంవత్సరం గణేష్ చతుర్థికి మొదలెట్టాము. మొత్తం అంతా గణేశుడు అంటే ఏమిటి అనేది వాళ్ళు డ్రాయింగ్ వేస్తున్నప్పుడే వాళ్ళకి తెలిసిపోతుంది ఏమిటి అని. ఆ తర్వాత పెద్దలు కూడా చెప్తారు కాబట్టి ఆ గణేశుడు ఏంటి, ఎందుకు పూజ చేస్తున్నాము, ఎందుకు పూజ చేయాలి, ఇలాంటి మన సంస్కృతి సంప్రదాయం మొత్తం అన్నీ వాళ్ళకి తెలుస్తాయి. అంటే మన పండగ ఏదైనా చేస్తుంటే పండగ ఎందుకు చేస్తున్నాము అన్నది మనం ఇది విజువల్ మీడియా అనమాట. బొమ్మలు వేయటం, బొమ్మలు వేయించడం, బొమ్మల ద్వారా మనం తెలుసుకోవటం మన సంస్కృతి. కాబట్టి నేను అనుకుంటున్నది ఏంటంటే దీని ద్వారా మనం స్లోగా మన సంస్కృతిని పాటిస్తున్నాం. డ్యాన్సులు చేయటం అన్నది ఓకే, పర్లేదు, కానీ అది మనం కొంచెం మన సంస్కృతి దూరంగా వెళ్ళిపోతున్నాం. అది మేము ఇక్కడ మొదలు పెట్టామని చెప్పి నాకు సంతోషంగా ఉంది. దానికి నేను ఒక రకంగా ఒక కారణం అని అనుకోవచ్చు. అందరు పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా వేస్తారు. లేదంటే ఇన్ని డ్రాయింగ్లు వస్తాయని నేను అనుకోలేదు. మేము మొదటి రోజు 60 డ్రాయింగ్లు వచ్చాయి, రెండో రోజు కల్లా చక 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 వచ్చేసాయి. సో లాస్ట్ టైం ఒక 50 డ్రాయింగ్లు మొదలెట్టాము. 9వ రోజు 11వ రోజు వచ్చేసరికి 100 డ్రాయింగ్లు అయినాయి. కానీ ఈ సంవత్సరం చూడండి, ఒక 1 ఇయర్లో వాళ్ళ యాటిట్యూడ్ చాలా మారిపోయింది. ఇప్పుడు ఇంకా ఒక చిన్న పిల్లాడైతే మొన్న అక్కడ ఆర్ట్ కమ్యూనిటీలో అక్కడ పెడతా ఉన్నారు డ్రాయింగ్. నేను అక్కడ పెట్టను ఇక్కడ పెడతారని చెప్పి అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు చిన్న పిల్లాడు. ఇక్కడ నేను ప్రదర్శిస్తాను, అక్కడ ప్రదర్శిస్తానని చెప్పి. అలా అంటే యాటిట్యూడ్ లో మార్పు వచ్చింది. తర్వాత వాళ్ళకు వాళ్ళే వేసి తీసుకొచ్చి ఇస్తున్నారు, అది మంచి మార్పు. సో ఇలా అందరూ సిటీలో అన్ని కమ్యూనిటీస్లో అన్ని చోట్ల ఏంటంటే art to the home itself, ఏ చిన్నదైనా పెద్దదైనా ఇవే కార్యక్రమాలు. కానీ ఇది ఆర్ట్కి సంబంధించి చేయాలి అన్నది ఎవరు చేయట్లేదు. అది మేము మొట్టమొదటిగా మొదలు పెట్టామని చెప్పగలను ఘంటాపదంగా. ఇక్కడ మేము పిల్లలతో డ్రాయింగ్ వేయించి, అంటే ఏ పండక్కి ఆ పండగ థీమ్ అన్నమాట. ఇప్పుడు గణేష్ చతుర్థి అంటే గణేశుడి బొమ్మలు వేయటం, సంక్రాంతి అంటే సంక్రాంతి బొమ్మలు వేయటం, శ్రీరామనవమి అంటే రాముల వారి బొమ్మలు వేయటం. అలాగే మొత్తం మొన్న రామాయణ శ్రీరామనవమికి రామాయణం మొత్తం అందరూ బొమ్మలు వేశారు, చాలా బొమ్మలు వేశారు. అప్పుడు కూడా ప్రదర్శన పెట్టారు. అలా అంటే పండగ రోజు మనం బొమ్మలు వేయిస్తే వాళ్ళకి మన సంస్కృతి తెలుస్తుంది. ఇప్పుడు అక్కడ డ్యాన్స్ చేశారనుకోండి, ఏం డ్యాన్సులు చేస్తున్నారు ఇప్పుడు మీకు అందరికీ తెలుసు. ఏవో సినిమా పాటల డ్యాన్సులు అవి తప్పించి అక్కడ వెనకాల కూర్చున్న గణేశుడికి సంబంధించినవి ఏమి ఉండవు. మన దగ్గరే ఉంటుంది చిత్రకళ. అది దానిలో వాళ్ళలో సృజనాత్మకతను పెంచుతుంది. అది ఒక మంచి వికాసం కలగటానికి పిల్లలకి తోడ్పడుతుందని నా విశ్వాసం.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు ప్రథమ్ చంద్ర. నేను శ్రీ స్వామినారాయణ గురుకుల్లో చదువుతున్నాను, 5వ తరగతి. నేను ఇప్పటిదాకా 8 డ్రాయింగ్స్ వేశాను. ఇదొకటి, కిందది ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి. నేను చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ అంటే నాకు ప్యాషన్. శ్రీహరి అంకుల్ ప్రోత్సాహం వల్ల నేను ఇంకా డ్రాయింగ్ నేర్చుకున్నాను. నాకు చిన్నప్పటి నుంచి నాకు డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం. నేను 2 ఇయర్స్ క్లాసెస్కి వెళ్ళాను. సో ఇప్పటిదాకా నేను వేసిన డ్రాయింగ్స్ లో 8 డ్రాయింగ్స్ ఉన్నాయి. దాంట్లో నాకు ప్రైజ్ వచ్చింది షేడింగ్ వల్ల.
హెల్ప్ ఎవరు చేస్తారు మీకు?
శ్రీహరి అంకుల్ ఇంకా మా అమ్మ.
ఏం పేరు మీ పేరు?
ప్రథమ్.
ఏ క్లాస్ చదువుతున్నారు?
5th class, Gurukul school.
నా పేరు అచ్చిత్. నేను 7th class లో గురుకుల్ స్కూల్లో చదువుతున్నాను.
సైలెంట్ సైలెంట్.
నాకు చిన్నప్పటి నుండి పెయింటింగ్స్ మీద చాలా ప్యాషన్ ఉంది. నాకు శ్రీహరి అంకుల్ అని ఒక అంకుల్ నాకు ఇన్స్పైర్ చేసి నేను బాగా వేస్తుండేను. ముందు ముందు నేను అంత మంచిగా వేసేవాడిని కాదు, కానీ అంకుల్ వచ్చినప్పటి నుండి నేను చాలా మంచిగా వేస్తుండే. ఈడ కొన్ని నేను వేసినాను. ఇది కోల్కతా కేసు మీద అది వేసినాను. అది వినాయకుడు క్రికెట్ ఆడుతుండే వేసినాను. మళ్ళా ఇది నేను లాస్ట్ ఇయర్ వేసినాను. కింద క్యాన్వాస్ అన్ని నేనే వేసినాను కేసు మీద. అంటే మొన్న అదేదో రేపు అదేదో అయింది కదా, ఇది కోల్కతాలో ఒక ఉమెన్ ని చంపేశారు కదా, అది దాని మీద నేను వేసినాను. ఇది వినాయకుడు అలా చెప్తున్నట్టు ఈమెకి. అర్చిత్.
ఏ క్లాస్ చదువుతున్నారు?
7th.
మొత్తం ఎన్ని వేసినావు? ఎన్ని ఆర్ట్స్ వేసినావు?
మొత్తం నాకు తెలిసి 12 ఉంటాయి.
Draw two drawings. I'm very happy. I did so much hard work, so I'm quite happy for this. ఇది try చేస్తా. These two I draw. I could not do more hard work because I had exams commencing shortly. So I drew these two that much.
School name?
My school name is Don Bosco. Don Bosco School, 8th class. 8th class. I'm studying in 8th class. 8th class.
మూడో క్లాస్లో చదువుతున్నాను. నాకు డ్రాయింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టము. నేను చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను ఏప్రిల్ నుంచి నేను డ్రాయింగ్ సమ్మర్ క్యాంప్కి వెళ్తున్నాను. సో ఇక్కడికి వచ్చాక అన్ని పండుగలకి శ్రీహరి అంకులే నాకు అన్ని డ్రాయింగ్స్ నేర్పారు. ఒక్కొక్కటి మంచిగా చేశాను నాకు డ్రాయింగ్స్.
For more videos like this, subscribe Big TV channel.